మనమందరం చేసిన సహాయం వల్ల ఒక ప్రాణాన్ని అయితే బ్రతికించాం. ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తే నవ్వుతూ అన్నయ్య బాగున్నావా అంటే నా మనసుకి చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడు ఆరోగ్యంగా బాగున్న వాళ్ళ తల్లిదండ్రులు ముసలి వాళ్ళు అవడంతో అమ్మకి సరిగ్గా కనిపించదు, వాళ్ళ నాన్నకి కాలు చెయ్యి సరిగ్గా పనిచేయు. తీసేసిన కాలుకి 2 రోజులకు ఒకసారి డ్రెస్సింగ్ చేయడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. మనకు తెలిసిన ఒక డాక్టర్ గారు 2 నెలలకు సరిపడా మెడిసిన్ అయితే ఇచ్చారు. ఇంకేమన్నా కావాలి అంటే నాకు ఫోన్ చేయండి, నేను అందిస్తాను, కానీ నా పేరు మాత్రం చెప్పకండి అన్నారు. Thank you sir, మీ మంచి హృదయానికి. అలాగే గంగరాజు లక్ష్మి గారి వాళ్ళ పాప రమ పుట్టినరోజు సందర్భంగా వాళ్ళకి నెలకు సరిపడా సరుకులు, కొంత ఆర్థిక సహాయం అందించారు. హ్యాపీ బర్త్డే చిట్టి తల్లి, ఇలాంటి మంచి కార్యక్రమానికి సహాయం అందిస్తూ నీ పుట్టినరోజు జరుపుకున్నందుకు చాలా సంతోషం. మేము ఇదంతా చేయగలిగామంటే అది మీ సహాయం వల్ల మాత్రమే. ఇలాగే ప్రతి కష్టానికి మాతో పాటు తోడుగా ఉంటారని కోరుకుంటున్నాం. ఇట్లు అమ్మ సేవ ఫౌండేషన్.